హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడే అండి ఉదయం 5:30 ఏమో అవుతుందన్నమాట. ఈరోజు కొంచెం ఎండబడింది లేయడానికి. చూడండి, ఇప్పుడు పోయి షాపు తీసేసి షాప్లో అన్నీ రెడీ చేసుకోవాలండి. టిఫిన్కి సంబంధించినవి అవన్నీ రెడీ చేయడానికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఈరోజు కొంచెం ఎండబడిపోయిందండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి పనులు అయితే ఇంకా అలాగే ఉండిపోయాయి కదా. ఇప్పుడు వచ్చి గేటు తీస్తూ ఉన్నాను. ఇంకా తీసేసి అవి రెడీ చేసుకున్న తర్వాత కలుసుకుంటానమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చి తీసేస్తానండి తలుపు. ఇంకా అప్పుడైతే షూట్ చేయలేకపోయాను, ఫాస్ట్గా చేయాల్సి వస్తుందని నేను చెప్పాను కదా. కొంచెం ఎండబడిపోయింది అనమాట. ఎండబడిపోయిన వల్ల తీయలేకపోయాను. ఇప్పటికే సగం వ్యాపారం వరకు అయిపోయింది, లాస్ట్ మూమెంట్లో ఉందన్నమాట. లాస్ట్ మూమెంట్లో ఉంది. ఇంకా కోడిగుడ్డు దోసుకొచ్చారనమాట. కోడిగుడ్డు దోసుకొచ్చారు. ఆ లాస్ట్ మూమెంట్ నేను చెప్పాను కదా ఇడ్లీ లేదని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. తర్వాత పోద్దామా వద్దనుకుంటా మళ్ళీ అంత లోపల కారం దోశ వేయమన్నారనమాట వేరే వాళ్ళు. అందుకే వేద్దామని మళ్ళీ వచ్చేసాను. కారం దోశ అది వేసేసానంటే పని అయిపోద్ది అనమాట. పనే ఉందిలేండి, లాస్ట్ మూమెంట్లో ఉంది, కొంచెం ఉంది టిఫిన్ అనమాట. ఈ కొంచెం టిఫిన్ అయిపించుకున్నానంటే అయిపోద్దిలే పని. ఇప్పుడైతే ఒక కారం దోశ వేస్తున్నాను. కారం దోశ వేసుకుంటా కాసేపు దోశ బొండా కట్టుకుంటా, మా ఆయన కడతా ఉంటాడు, నేను దోశ వేస్తూ ఉంటాను అనమాట. నేను వరకు అక్కడేను, నేను ఈ అమ్మాయి ఇద్దరు కలిసి వేస్తూ ఉంటాం. ఈ అమ్మాయి మళ్ళీ పట్లాలు చట్నీలు అవి కట్టడానికి వెళ్ళద్ది. నేను వరకు ఒట్టి దోశ వేసేది, షార్వా సాంబారు అవి చేసుకునేదానికి వంట వరకు నాదనమాట. కట్టే వరకు మా ఆయనది. పట్లాలు గిట్లాలు కడతా ఉంటుంది, ఇడ్లీ గిడ్లీ పెడతా ఉంటుంది. ఈమె ఆల్రౌండర్ అనమాట. అన్ని రకాలుగా చేయడానికి ఒక కొంచెం కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటుంది. కారం దోశ అయితే వేసేసానండి. మళ్ళీ సాదా దోశలు కూడా 4 పోసాను. ఇంకా లాస్ట్ మూమెంట్ ఇంకా ఉందన్నమాట, కొంచెం టిఫిన్ ఉంది. ఇప్పటికి 9:45, 10 అయిపోయి ఉంటుందిలేండి టైము, 10 అయిపోయింది టైం అయితే. ఇంకా పెద్దగా రారనమాట. మనకి 7:30 నుంచి 10 లోపల కొంచెం జనాలు బాగుంటారు. ఆ టైంలో అయితే తీయలేకపోయాను, నేను చెప్పాను కదండి టైం కుదరలేదు నాకు. ఆ టైంలో అయితే కొంచెం జనాలు ఉంటారు. ఇప్పుడైతే ఎవరు లేరు పెద్దగా, ఒక ఇద్దరేమో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు. ఒక పక్క దోశ పోస్తూ ఉన్నాను, అంతలోపల పట్లాలు కడతా ఉంది.
అన్నీ ఉన్నాయి, దోశ ఒకటే లేదు, అందువల్ల దోశ పోస్తున్నాను. ఇడ్లీ కూడా అయిపోయింది అసలు ఈరోజు. పెందలాడనే అయిపోతుందండి ఇడ్లీ అయితే. మళ్ళీ ఎక్కువ వేసుకున్నాం అనుకో మళ్ళీ మిగిలిపోద్ది, అందుకని చెప్పి రోజు డైలీ ఎంత వేసుకుంటానో అదే విధంగా వేస్తాను, మిగిలినా సరే మిగిలిపోయినా సరే. అందుకని చెప్పి ఫస్ట్ ఇడ్లీ పెట్టేస్తాం కాబట్టి ఒక రొంత ఫాస్ట్గా ఇడ్లీ అయిపోద్ది అనమాట. నేను పెట్టే ఇడ్లీ కాకుండా మళ్ళీ 3 సార్లు 4 సార్లు పెడతా ఉండి ఉదయం పెట్టింది కాకుండా. మళ్ళీ కారం దోశ వస్తే మళ్ళీ చిన్నేస్తుంది. ఆయన కొంచెం ఆయిల్ ఎక్కువ వేయమన్నాడు, అందుకని ఎక్కువ వేస్తూ ఉంది ఆయిల్. చూడండి ఈ విధంగా కారం దోశ వచ్చింది కదా, ఇది తీయడం ఇరిగిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను మళ్ళీ కారం దోశ వేరే వాళ్ళకి వస్తే నేను పోస్తున్నాను అనమాట. చూడండి వాళ్ళు అన్నీ లాస్ట్ మూమెంట్లో ఉన్నాయి, వాడొక్కటే ఉంది, బోండా కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కారం దోశ ఒకటేసి మళ్ళీ చిన్న దోశలు పోస్తాను. దోశ కూడా లేదనమాట, అందుకని ముందు కారం దోశ వేస్తూ ఉన్నాను. చిన్న దోశలు అయితే ఎక్కువ పడతాయి పెనానికి, 5 పడతాయండి, దాదాపు 6 పట్టొచ్చు. నాకు ఆ మూల మంట ఎక్కువ వస్తుంది అనమాట, అందువల్ల అక్కడ పోసినా మాడిపోవడం బాగా రాదు దోశ, అందుకని అటు సైడ్ ఒక మూల వదిలేస్తాను. ఇంకా కొంచెం పోస్తే 5 దోశలు దాకా పోస్తానండి దాని మీద. చిన్న దోశలు అయితే, పెద్ద దోశ కదా ఒకటే పోసాను అనమాట. బాగుంటుంది తిప్పుకోవడానికి, కాలటానికి అన్నీ బాగుంటుంది అనమాట అట్లా పోసుకుంటే. చూడండి కారం దోశ అయితే అయిపోయిందండి. తర్వాత సాదా దోశలు కొంచెం పోసేస్తాను, నేనే పట్టుకున్నాను, ఇంకేం చేద్దాం, అమ్మాయి ఆడికి పోవాల్సి వస్తుంది, పని ఉంది వాళ్ళకి, అందుకని నేనే తీసుకొని చేతిలో పట్టుకొని ఒక పక్క తీస్తూ ఉన్నాను. పోసాను, బాగా వచ్చింది కదా. అసలు స్టాండ్ పెట్టేదానికి కుదరదండి, ఇక్కడ రోడ్డు అయిపోయింది, అది ఎవరన్నా చూసినా కూడా విచిత్రంగా చూస్తూ ఉంటారు. అందువల్ల అక్కడ స్టాండ్ పెట్టడానికి కూడా వీలు లేదనమాట నాకు. లేదంటే స్టాండ్ పెట్టి రకరకాల దోశలు మీరు కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్ చేస్తే చూపిస్తాను, చూపించడానికి ట్రై చేస్తాను అనమాట.